ప్రత్యేక అవసరాలున్న పిల్లలు, నాడీ కండర చలన వైకల్యం, special need children, neuro muscular locomotor disability. అసలు చలన వైకల్యం ఉన్నవారు అంటే ఎవరు? ఈ వైకల్యానికి కారణాలేవి? చలన వైకల్యం ఉన్న వారిని ఎన్ని రకాలుగా విభజిస్తారు? వారి యొక్క విద్యా కార్యక్రమాలు ఏ విధంగా జరుగుతాయి? ఆ విద్యా కార్యక్రమాలు ఏ విధంగా మూల్యాంకనం చేస్తాము? మొదలైన విషయాల గురించి మనం ఈ టాపిక్లో తెలుసుకుందాం. కొంతమంది పిల్లలకు శారీరక లోపాలు ఉండడం వల్ల వాళ్ళు రోజు చేసుకునే కార్యక్రమంలో ఎన్నో సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తుంది. ఇటువంటి పిల్లలకు సాధారణ తెలివితేటలు ఉన్నప్పటికీ, అంటే నార్మల్గా ఉన్న అందరూ ఎలా ఆలోచిస్తారో అలాంటి ఆలోచన విధానం ఉన్నప్పటికీ, వాళ్ళు చదువు నేర్చుకోవడంలో ప్రత్యేక శ్రద్ధతో పాటు కొన్ని ప్రత్యేక సదుపాయాలు మనం కల్పించాల్సిన అవసరం అయితే ఉంటుంది. మన దేశంలో ఇటువంటి పిల్లల సంఖ్య రోజు రోజుకు పెరిగిపోతూనే ఉంటుంది. అందుకే ప్రభుత్వము, ప్రభుత్వేతర సంస్థలు ఎన్నో విధాలుగా ఈ నాడీ కండర చలన వైకల్య నివారణకు కృషి చేస్తున్నాయి. ఇటువంటి పిల్లలకు సమాజంలో భాగస్వామ్యం కల్పించాలన్నా, జనజీవన స్రవంతిలో కలపాలన్నా కొంత చేయూత అవసరం. ఈ అంశాన్ని గుర్తించి మన జాతీయ విద్యా విధానం వీరి కోసం కొన్ని ప్రత్యేక సదుపాయాలను కల్పిస్తుంది.